భారతదేశంలో హిందువులకు వ్యతిరేకంగా హిందువుల్ని పూర్తిగా అణగదొక్కడానికి ముస్లింలకు పూర్తిగా ఫేవర్ చేసే ఒక చట్టం వక్ఫ్ బోర్డు చట్టం. ఇది ఎంత అన్యాయం అంటే మన దేశంలో మన పైన వాళ్ళ ఆజమాయిషీ ఉండేటట్టుగా మన ఆస్తులన్నీ వాళ్ళు చాలా సులభంగా కబ్జా చేసుకునే విధంగా డిజైన్ చేసినటువంటి వక్ఫ్ బోర్డు ఈ రోజు దాని సవరణ కోసం అని చెప్పి పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టే పరిస్థితిలో ఈ రోజు దేశంలో ఎన్ని అల్లర్లు, ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉన్నాయో మనం చూస్తున్నాం. అంతేకాదు, ముస్లింలు ప్రత్యక్షంగా బెదిరిస్తా ఉన్నారు. ఇటు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతినిధులతో కానీ అటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రతినిధులతో కానీ వారి యొక్క బెదిరింపు చర్యలు చాలా స్పష్టంగా బయటకు తెలుస్తా ఉన్నాయి. కానీ ఈ మీడియా దాన్ని ఎక్కడా కూడాను బహిర్గతం చేయడం లేదు. ఇది హిందువులుగా మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అసలు వక్ఫ్ బోర్డు చట్టం అనేది చాలా అన్యాయమైనటువంటి చట్టం. మన దేశంలో దేశ విభజన నుంచి వాళ్ళు పాకిస్తాన్గా పోయినప్పుడు మనం హిందుస్థాన్గా ఉండాల్సినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఆ రోజు చాలా మంది వ్యతిరేకించారు కూడా. అయినప్పటికీ కూడా దుర్మార్గంగా ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టాన్ని ఆ రోజు పెట్టారు. అలాగే తొంభై ఐదులో మళ్ళా దీన్ని సవరణ చేశారు. కాంగ్రెస్ గవర్నమెంట్ లో పూర్తిగా ముస్లిమ్స్ ఫేవర్ గా చేసినటువంటి చట్టాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా అసలు రద్దు చేయమని చెప్పి మనం డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అందరూ హిందువులను కూడా దీన్ని గుర్తించాలి. ఇది హిందువులకి నష్టం చేస్తున్నటువంటి ఒక అత్యంత క్రూరమైనటువంటి దారుణమైనటువంటి ఒక చట్టం ఇది. ఇది దేశంలో ఉండకూడదు. దీన్ని మనం రద్దు చేయమని చెప్పి అందరం కూడా డిమాండ్ చేయాలని చెప్పి అందరినీ కూడా నేను మనవి చేస్తా ఉన్నా.